ఎన్నికల ఫలితాలు వచ్చే ముందల నేను కూడా అదిగే ఎన్నికలంతా బాగా కష్టపడ్డాం పాదయాత్ర చేశా కుటుంబంతో సమయం గడపలేదని బ్రహ్మని నేను దేవానికి బయటకెళ్ళం ఇతర దేశాలకు వెళ్ళాం ఒక ఇరవై రోజులు అట్టటా తిరుక్కుంటే వచ్చాం కరెక్ట్గా ఎన్నికల రిజల్ట్స్ రెండు రోజుల ముందలు వచ్చాం వస్తే బాబు గారితో కూర్చుని భోంచేస్తుంటే నేను బాబు గారితో నవ్వుతానా నీకన్నా ఒక్క ఓటు మెజారిటీ నాకు వస్తున్నాయి సార్ అని బాబు గారు నవ్వుతా కురు కదా కొంచెం స్పీడ్ ఎక్కువ చూద్దాంలే చూద్దాంలే ఇంక రెండు రోజులు వస్తున్నాయి కదా నీ రిజల్ట్స్ అన్నారు కానీ నాకు ఇప్పుడు కూడా గుర్తు బాబు గారు అక్కడ టేబుల్ పొడక్కుంటుంది అక్కడ బాబు గారు కూర్చున్నారు నేను పక్కన కూర్చున్నా అందరూ ఉన్నాం ఆ రోజు అందరూ చాలా సంతోషంగా ఉన్నా ఆనందంగా ఉన్నా నా ఒక్కడికే చోట్ల పెట్టినది నా ఒక్కడికి చోట్ల పెట్టిన బాబు గుర్తు ఇప్పుడు కూడా బ్రహ్మ అడిగింది ఆ రోజు కూడా అడిగింది నేను చోట్ల పడుతున్నా వచ్చేసింది కదా రిజల్ట్స్ మన ప్రభుత్వం వస్తుంది కదా అంటే మంగళగిరి మెజారిటీ ఎంత ఛాలెంజ్ గా నేను తీసుకున్నాను అని చెప్పాను నేను అడిగింది మిమ్మల్ని యాఫై మూడు వేలు తల్లి కానీ మీరు నన్ను తొంభై ఒక వేలతో గెలిచారు దాటితే కదా నేను నన్ను ఒక్క ఊరితో గెలిపించినా నేను పని చేస్తా మీరు ఎంత ఎక్కువ ఇస్తే నాకు అంత బలం కొన్నంత బలం అది నేను యుద్ధం చేసి పోరాడి పవన్ అంత కూడా అవసరమే మీ కుటుంబం లేదు పవన్ అంతా కూడా పోరాడతా బాలుగారితో పోరాడతా నిజలు తీసుకొస్తే అభివృద్ధి చేస్తా అని చెప్పి ఆ పోరాటం నేను చేస్తున్నా తల్లి చాలా మంది తెలుసు ఆ పోరాటం నేను చేస్తున్నా నియోజకవర్గం నా గుండెల్లో పెట్టుకుని కాపాడుకునే బాధ్యత నాది మీ కుటుంబ సభ్యుడిని మీ అన్నని మీ తమ్ముడిని మీ కొడుకుని మీ మనవడిని మీరు ఏ బాధ అయితే నా పేరు పెట్టినాయో తప్పనిసరిగా ముందలు తీసుకెళ్తానని పవిత్ర మాసం అప్పుడు మీ అందరికి హామీ ఇస్తూ